జై శ్రీరామ్. ఎన్నిసార్లు బొట్టు పెట్టినా నుదుట కుంకుమ అంటని అమ్మవారు. నెల్లూరు జిల్లాలోని కండలేరు నదీ తీరాన ఉన్న పెంచల కోనలో వేంచేసి ఉన్న ఆదిలక్ష్మి అమ్మవారికి భక్తులు నుదుటని ఎన్నిసార్లు కుంకుమ బొట్టు పెట్టినా అంటదు. దీని వెనుక ఉన్న గాథను అక్కడ వారు ఈ విధంగా చెప్తారు. ఇక్కడ స్వామివారి పెంచలయ్య, ఈయన లక్ష్మీ నరసింహ స్వరూపుడు. ఈయన చెంచితని వివాహమాడినందుకు లచ్చికి కోపం వచ్చింది. నుదుట బొట్టును చెరుపుకొని మూల కూర్చుంది. అందుకనే ఎవరు ఎన్నిసార్లు బొట్టు పెట్టినా అతకదు. ఇక ఇక్కడ స్వామివారికి వారంలో ఒక్క శనివారం నాడు మాత్రమే పూజ జరుగుతుంది. చెంచితను వివాహమాడినందుకు వారంలో ఒక్క శనివారం మాత్రమే స్వామికి పూజాధికాలు జరగాలని లచ్చి శాపం ఇచ్చిన కారణంగానే ఈ ఆలయంలో ఆ ఒక్కరోజు మాత్రమే పూజలు నిర్వహించడం ఆనాటి నుంచి ఆచారంగా వస్తోంది. జై శ్రీరామ్. లింగము గాని విగ్రహములు కానీ లేని శివపార్వతుల ఆలయం. తమిళనాడులోని తిరుచినాపల్లి దగ్గర ఉన్న ఔధర్ కోయిలులో ఉన్న ఆత్మానాథర్ దేవాలయం శివపార్వతుల ఆలయంగా భక్తలోక నీరాంజనాలు అందుకుంటుంది. ఈ ఆలయంలో గర్భగుడిలో పానమట్టం ఒక్కటే ఉంటుంది. దాని మీద శివలింగం కానీ విగ్రహ రూపాన శివస్వరూపం కానీ కనిపించవు. పాండ్యరాజులకు మంత్రిగా మణివక్కసాగర్ అనే శివభక్తుడి మనోభిష్టానుసారంగా ఈ ఆలయం నిర్మాణమైందని ఈయన అంతా మిథ్య గాన విగ్రహారాధన వ్యర్థమని చెప్పేవాడని ఈయన రచించిన తిరువసాగం అనే పద్య గ్రంథంలో కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించాడని చెప్తారు. ఏమైనా పరమాత్మ నిరాకార స్వరూపుడు అనే కఠోర సత్యాన్ని ఈ ఆలయం మనకు రుజువు చేస్తుంది.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, mission works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. వెంకటేశ్వరుని విగ్రహమునకు తల వెంట్రుకలు గల దేవాలయము. కృష్ణా జిల్లాలోని శ్రీకాకుళంలో వేంచేసి ఉన్న శ్రీ ఆంధ్ర మహావిష్ణువు శిరస్సుకు వెంట్రుకలు కనిపిస్తాయి. ఇక్కడ అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా కొలుస్తారు. స్వామివారి విగ్రహానికి వెంట్రుకలు ఉండటం వెనుక ఒక గాథ ఉంది. పూర్వం ఈ ఆలయ పూజారులు వేశ్యాలోలురై స్వామివారికి అలంకరించవలసిన పూమాలలను ముందుగా వేశ్యకు అలంకరించి తర్వాత స్వామివారికి అలంకరించేవారట. ఒకనాడు స్వామివారి ప్రసాదంగా ఆ పూమాల రాజుకు చేరింది. ఆయనకు ఆ మాలలో పొడవైన కేశాలు కనిపించగా ఒక స్త్రీ ధరించిన పూమాల దైవ ప్రసాదమని నాకు ఇస్తారా అని పూజారులను ప్రశ్నించాడు. పూజారులు లేదు ప్రభు అని స్వామివారి కేశములే అని అబద్ధం చెప్పారు. విగ్రహమునకు కేశములే, నేను వచ్చి స్వయంగా పరీక్షిస్తాను, మీరు చెప్పింది అబద్ధమైతే మీ శిరస్సు ఖండిస్తానని రాజు బయలుదేరగా ఆ ఆపద నుండి తమని కాపాడమని పూజారులు శ్రీ మహావిష్ణువుని ముక్తకంఠంతో ప్రార్థించగా విగ్రహమునకు వెంట్రుకలు మొలుచుకొచ్చాయట. నేటి ఈ ఆంధ్ర మహావిష్ణువు విగ్రహము శిరస్సున వెంట్రుకలుండటం ప్రత్యక్షంగా దర్శించవచ్చు.